ప్రశ్న: కనిష్ట 4 అంకెల పరిపూర్ణ వర్గ సంఖ్యను కనుగొనుము. ఈ ప్రశ్నలో 4 అంకెల కనిష్ట పరిపూర్ణ వర్గ సంఖ్యను కనుక్కోమన్నారు. దీనికోసం కనిష్ట 4 అంకెల సంఖ్యను తీసుకుందాము. కనిష్ట 4 అంకెల సంఖ్య ఏమవుతుంది? 1000 అవుతుంది. అంటే 4 అంకెల సంఖ్య ఎంతతో మొదలవుతుంది? 1000తో మొదలవుతుంది. 999 అంటే ఇది 3 అంకెల సంఖ్య. 1000 అనేది కనిష్ట 4 అంకెల సంఖ్య అవుతుంది. ఇప్పుడు ఈ కనిష్ట 4 అంకెల సంఖ్యకు వర్గమూలం కనుక్కుందాము. ఈ వర్గమూలం భాగహార పద్ధతి ప్రకారం కనుక్కుందాం. 1000 2 స్క్వేర్ అంటే దాని విలువ ఎంత? 4. 3 స్క్వేర్ అంటే దాని విలువ 9. 4 స్క్వేర్ అంటే దాని విలువ 16. ఇప్పుడు మొదటి 2 డిజిట్స్ తీసుకుందాం. అవేంటి? 10. ఈ 10 కంటే ఇక్కడ ఏది తక్కువ ఉంది? 9 తక్కువ ఉంది. అంటే 3 పెట్టి డివైడ్ చేయాలి. 3 మూళ్ళ 9. 10 - 9 అంటే దాని విలువ 1, 100. ఇప్పుడు 3ని డబల్ చేసి రాద్దాము. అంటే 3 × 2 6. ఇప్పుడు 6 పక్కన ఎంత పెడితే అంత పెట్టి మల్టిప్లై చేయాలి. ఇప్పుడు 6 పక్కన 2 పెట్టామనుకోండి, 2 పెట్టి మల్టిప్లై చేయాలి. 2 రెళ్ళ 4, 2 ఆర్ల 12, అంటే 124 వచ్చింది. ఇప్పుడు ఈ 124లోంచి 100ని తీసివేద్దాము. ఈ 100ని అంటే ఎంత వస్తుంది దాని విలువ? 24 వస్తుంది. ఇప్పుడు ఈ వచ్చిన 24ని 1000కి కలుపుదాము. 1000 + 24, దాని విలువ 1024 అవుతుంది. ఈ 1024 అనేది కనిష్ట 4 అంకెల పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ 100 కంటే ఎక్కువ వచ్చేలా రాశాము, ఎందుకంటే 4 అంకెల సంఖ్య రావడానికి. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: 8788ను ఏ కనిష్ట సంఖ్యచే గుణించిన పరిపూర్ణ ఘన సంఖ్య అగును? జవాబు: ఈ ప్రశ్నలో 8788ని ఏ కనిష్ట సంఖ్యచే మల్టిప్లై చేస్తే పరిపూర్ణ ఘన సంఖ్య అవుతుంది అని అడిగారు. ఈ 8788కి కారణాంకాలు కనుక్కుందాం. అంటే దీనికి ఎల్సిఎం చేద్దాము. 2 పెట్టి చేద్దాం. 2 4 8, 2 3 6, 7 - 6 అంటే 1 18, 2 9 18, 2 4 8. మళ్ళీ 2 పెట్టి చేద్దాము. 2 2 4, 2 1 2, 3 - 2 అంటే 1 19.
2 9ల 18, 19 మైనస్ 18 అంటే 1, 14, రెండేళ్ల 14. 13 పెట్టి చేద్దాము. 13 ఒకట్ల 13, 21 మైనస్ 13 అంటే దాని విలువ 8, 89. 13 ఆర్ల 78, 89 మైనస్ 78 అంటే దాని విలువ 11, అంటే 117. 13 తొమ్మిదిల 117. 13 పెట్టి చేద్దాము. 13 పదమూడుల 169. అంటే దీనికి ఎల్సిఎం ఎంత వచ్చింది? 8788కి 2 into 2 into 13 into 13 into 13 is equal to, ఇప్పుడు ఈ మూడు పదమూడులను ఒక బ్రాకెట్లో రాసుకుందాము. 13 ఇంటూ 13 ఇంటూ 13 ఇంటూ ఈ రెండు రెళ్లను బ్రాకెట్లో రాసుకుందాము. 2 into 2 is equal to 13 into 13 into 13 అంటే దాన్ని ఎలా రాసుకోవచ్చు? 13 క్యూబ్గా రాసుకోవచ్చు. ఇంటూ 2 ఇంటూ 2 అంటే 2 స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ స్క్వేర్ ప్లేస్లో క్యూబ్ రావాలంటే ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? ఇంటూ 2 పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే 8788ని 2 అనే కనిష్ట సంఖ్యచే గుణించినప్పుడు అది పరిపూర్ణ ఘన సంఖ్య అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.